అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు Hima sundari part twelve. అనగనగా ఓ దశరథుడు, రామకృష్ణ మొదలుపెట్టాడు. ఆయన పేరు దశరథ రామయ్య అన్నారు? సీత అడిగింది. అన్నాను, పేరు అదే. కథలో పేరంతా చెప్తే కాలాతీతమవుతుందని తగ్గించాను. సరే కానియండి. రామకృష్ణ సీత వేపు కోపంగా చూసి మళ్ళీ మొదలుపెట్టాడు. ఈ దశరథుడు వెంకట్రావు మాస్టర్ లాంటి వాడు కాదు. పెళ్ళాం విషయంలో చాలా విచిత్రంగా ప్రవర్తించేవాడు. సాయంత్రం కాగానే రెండు రూపాయలకి తక్కువ కాకుండా మల్లెపూలు తెచ్చేవాడు. అలాగే నేతి మిఠాయిలు కొనుక్కొని తెచ్చేవాడు. ఇంటికి రాగానే ఏ విషయంలో తస్సున కోపం వచ్చేదో పూల పొట్లాన్ని వీధిలోకి గిరివాటేసేవాడు. అరకిలో మిఠాయి అడుక్కునేవాడికో కనపడ్డ పిల్లలకో పెట్టేసేవాడు. అదేం పిచ్చి అంది సీత. పిచ్చి గిచ్చి ఏం లేదు. అందరితో బాగా ఉండేవాడు. పెళ్ళాం ముందే ఈ గోల. ఓ రోజు కందిపచ్చడి ఇష్టంగా నూరు అన్నాడు. ఆమె అమృతంలా కందిపచ్చడి చేసింది. దేనికో పెళ్ళాం మీద కోపం వచ్చింది ఆయనకి. పచ్చడి తీసుకెళ్లి వీధిలో పారేశాడు. మీరు మరీ వింతగా చెప్తున్నారు. కోపం వస్తే కొట్టేనో తిట్టేనో తినేది పారేసుకుంటారా అంది సీత. దశరథుడి విషయంలో అదే తమాషా. బయట వాళ్ళ విషయంలో మామూలుగానే ఉండేవాడు. పెళ్ళాం విషయంలోనే ఇలా ప్రవర్తించేవాడు. పెళ్ళాం తన మాట కాదు అందంటే చాలు కళ్ళు తాగిన కోతిలా గెంతేవాడు. ఓ రోజు సినిమాకి వెళ్దాం అన్నాడు. ఇంగ్లీష్ సినిమా నాకంతగా నచ్చదు, రాను అంది. అంతే, ఇంట్లో ఉన్న కుర్చీ పీటని విరగ్గొట్టి ఆ తర్వాత గాజు గ్లాసుని పప్పు పప్పుగా నూరాడు. భర్త చేసే ఈ నష్టాల భరించలేక ఆమె అన్నింటికీ సరేననటం నేర్చుకుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? సీత ఆశ్చర్యపోతూ అడిగింది. ఉంటారు. ఎవరిదాకానో ఎందుకు? దశరథుడు ఉన్నాడు కదా. నాదో అనుమానం. ఇలా మాటి మాటికి అనుమానాలు బయట పెట్టవద్దు సీత. నీ అర్థం లేని అనుమానాలతో ఎప్పుడో మనం మన సంసారం బజారున పడుతుంది.
పడతాము. పెళ్ళాం అనుమానం వ్యక్తం చేస్తే సంసారం వీధిన పడుతుందా? చాల్లేండి. ఎవరైనా వింటే నవ్విపోతారు. ఇంతకీ నా అనుమానం ఏమిటంటే కాలాతీతం అవుతుంది అనుకుంటూ దశరథుడి కథ క్లుప్తంగా ముగించారేమోనని. ఇలాంటి అనుమానాలైతే ఫర్వాలేదు. వెంకట్రావు మాష్టారుకి పెద్ద కథ వుంది. దశరథుడికి ఒకే పెళ్ళాం ఒకే కథ. నీవు సినిమా హాలులో ఆ భార్యాభర్తలని చూసి అతగాడి ప్రవర్తనకి బాధపడుతుంటే లోకంలో రకరకాల వాళ్ళు వున్నారు అంటూ వీళ్ళిద్దరి కథలు చెప్పాను. భార్యని మాటలతో ప్రతి నిమిషం బాధ పెట్టేవారు. చీటికి మాటికీ కొట్టేవాళ్ళు. ఆఖరికి హత్య చేసేవారు. ఎన్నో రకాల మనస్తత్వాలు మనం చూడటం వినటం తప్పించి ఏమీ చేయలేము. ఎవరి కర్మకి ఎవరు కర్తలు అనుకోవటం అన్నింటికన్నా బెస్ట్ పని. రామకృష్ణ చెప్పిందంతా విని ఎన్ని రకాల మగవాళ్ళండీ అంది సీత. ఆడవాళ్ళు కూడా అన్ని రకాలు వుంటారు. కాకపోతే మగవాళ్ళకి జరిగినట్లు ఆడవాళ్ళకి జరగదు అంతే అన్నాడు రామకృష్ణ. ఇంకా మీకు చాలా సంసారాలు తెలుసా? సీత అడిగింది. చాలా దాంపత్యాల కథలు తెలుసు రామకృష్ణ గొప్పగా చెప్పాడు. అయితే చెప్పరా? గోముగా అడిగింది సీత. ఇప్పుడా? ఇప్పుడే. కాలాతీతం కాలాతీతం. కాలాతీతం అయితే కొంపేం మునగదు. నాకు నిద్ర రావటం లేదు. నీకు నిద్ర రాకపోతే జోలపాడతాను. ప్రేమ ఊసులాడుకుందాం. పడి దొర్లుదాం. ఇంకేదేదో చేద్దాం. వెయ్యినొక్క రాత్రులు కథల్లాగా లోకంలో వున్న దంపతుల కథలన్నీ నన్ను చెప్పమంటే ఎలా ఎలా? రామకృష్ణ వాపోయాడు. నాకు ఆ కథలన్నీ వినాలని వుందండీ ముద్దులొలుకుతూ పలికింది సీత. వినాలని వుంటే రోజుకొకటి చెబుతాను. పూట రెండు చెప్పాను. నీవు మాట్లాడరాదు. ఆఁ అంతే. అంతేనా? అంతే. రేపు చెప్తారుగా? చెప్తాను. సరే ఇంతకీ సినిమా హాలులో భార్యాభర్త ఏ రకమంటారు? మాష్టారు రకమా? దశరథుడి రకమా? ఈ తఫా మనం ఏదో ఒక సినిమాకి అఘోరిస్తే ఆ మొగుడూ పెళ్ళాం కూడా అదే సినిమాకి అఘోరిస్తే వాళ్ళనే అడుగుదాం మీరేం రకము అని. రామకృష్ణ కోపం దిగమింగుతూ అన్నాడు. అంత కోపం దేనికండీ? ముద్దుగా అడిగింది సీత. కాలాతీతం కాలాతీతం. ఈ మగవాళ్ళందరికీ పెళ్ళాం విషయంలో తలా వోక పిచ్చి. మీకు కాలాతీతం పిచ్చి. పెదవి కదిపితే చాలు అరిగిపోయి గ్రామఫోన్ రికార్డులాగా.
కాలాతీతమంటూ నా చెవిలో తుప్పురేగగొడుతూ కాలాతీతమంట అదేదో తారకమంత్రం అయినట్లు. చూడు సీతామనోహరీ! ఏమీ తెలియనట్లు వేషాలు వేయకు. కథ చెప్పటం పూర్తికాగానే మీ ఇష్టం అన్నావు. ఆ తర్వాతేమో అదనీ ఇదనీ టైం వేస్ట్ చేస్తున్నావు. రౌతు మెత్తగా వుంటే గుర్రం ఎగిరెగిరి దూకిందట. ఏ విషయంలో మెత్తగా వున్నా ఫరవాలేదుగాని ఈ విషయంలో మగాడు మెత్తగా వుండరాదు అంటూ రామకృష్ణ సీతని దగ్గరగా తీసుకున్నాడు. అవును. అదే కాలాతీతం అయ్యింది. అంటూ సీత కిలకిలా నవ్వింది. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.